పట్ల అన్యాయం జరిగితే ఇక్కడ ఇద్దరు మంత్రులు కానీ భారతీయ జనతా పార్టీ మౌనంగా ఉంటుంది. వారికి వత్తాసు పలుకుతున్నట్టుగా టీఆర్ఎస్ పార్టీ కూడా తాన తందాన అంటుంది తప్ప ఎక్కడ భారతీయ జనతా పార్టీని టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తలేదు. ఈ అంశం పట్ల మా గౌరవ పార్లమెంటు సభ్యులు పార్లమెంటు సాక్షిగా ప్రభుత్వాన్ని మామూలుగా ఒత్తిడి పెంచడంలే, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారు, మంత్రులు స్వయంగా సంబంధించిన కేంద్ర మంత్రులు అనేక సందర్భాల్లో కలిసినారు. ఇప్పటికైనా మానవత్వంతో తెలంగాణ రైతాంగానికి అవసరమైనంత ఎరువులు సరఫరా చేసే బాధ్యత కేంద్ర ప్రభుత్వంది. నేను స్థానిక పార్లమెంటు సభ్యుడు గౌరవనీయులు మంత్రి బండి సంజయ్ గారిని కూడా కోరుతున్నా, మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లా నియోజకవర్గంలో కూడా రైతులు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తా ఉన్నారు. జవాబు మీరు చెప్పాల్సి వస్తుంది, బదనాం మేం కాదు, ఎరువుల బాధ్యత మీది. రాష్ట్రం నుంచి విద్యుత్ రాకపోయినా, రాష్ట్రం నుంచి ఇంకేదైనా విత్తనం రాకపోయినా, రాష్ట్రం నుంచి మా తరఫున ఏదైనా సమస్య ఏర్పడితే మేము బాధ్యత వహించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎరువులకు సంబంధించి మీ బాధ్యత, నేనేం రాజకీయం చేయడంలే, చొరవ తీసుకోమని చెప్తా ఉన్నాం. పార్లమెంట్ సభ్యుడిగా బాధ్యత వహించమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక్కడ దేశమంతా ఎట్లున్నా ఢిల్లీకి రాజైన తల్లి కొడుకు అన్నట్టుగా నీ లోక్సభ నియోజకవర్గం, నీ ఉమ్మడి జిల్లాకు సంబంధించి తెలంగాణ రాష్ట్రం ఈ గడ్డ ఎక్కడ కూడా ఎరువుల కొరత లేకుండా చూసే బాధ్యత మీది అనే మాట ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అంటే ప్రభాకర్ గారు, ఎరువుల కొరత విషయంలో మీరైనా ఏదైనా సెంటర్కి వెళ్ళి ప్రజలకు వాస్తవాలు చెప్పొచ్చు కదా.
ఏది
ఏదైనా సెంటర్కి వెళ్ళి యూరియా కొరత విషయంలో మీరైనా సెంటర్కి వెళ్ళి ప్రజలకు వాస్తవాలు చెప్పొచ్చు కదా అంటున్నా.
తప్పకుండా మా స్థానిక నాయకత్వం ఎక్కడికక్కడ అందరూ కూడా చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఎప్పుడు కూడా నెగటివ్ అట్రాక్ట్ అయినంతే పాజిటివ్ అట్రాక్ట్ కాదు. నేను మళ్ళీ అందుకే చెప్తాను, మా దగ్గర కూడా మీరు నా ఫోన్ చూసుకుంటే నేను రోజు ఎస్ఎంఎస్లు మా నాయకత్వానికి, గ్రామస్థాయి నాయకత్వానికి, అధికారులకు, వ్యవసాయ రైతు వేదికల దాకా ఏ విధంగా సమన్వయం చేయమని చెప్తా ఉన్నామో మీకు ప్రత్యక్షంగా జిల్లా మొత్తం మీరు వెరిఫై చేసుకోవచ్చు. కావాల్సుకొని వాళ్ళే కొంతమంది ఎవరు లేకున్నా పది మంది చెప్పులు లైన్గా పెట్టి దాని యొక్క ఫోటో తీసి ప్రదర్శించినటువంటి అనేక సంఘటనలు ప్రత్యక్షంగా నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇటువంటి రాక్షసానందంతో ఏం చేయగలుగుతాం చెప్పండి? నేను మీడియాని కూడా కోరుతా ఉన్నా, ప్యానిక్ ఎప్పుడు ఇప్పుడు పెట్రోల్ దొరుకుతలేదు అనగానే ఇక్కడ నుంచి స్టార్ట్ కాగానే చక్కగా పెట్రోల్ బంక్కి వెళ్ళిపోతాం. మామూలుగా వంద రూపాయలు కొట్టించుకుని ఐదు వందల రూపాయలు కొట్టించుకుంటారు. అటువంటి ప్యానిక్ సిస్టమ్ క్రియేట్ చేసే దాంట్లో టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ కలిసి కాంగ్రెస్కు వస్తున్నటువంటి ఒక సానుకూల వాతావరణాన్ని కొంత డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది మంచిది కాదు. ఇది రైతులకు వేధింపుగా భావిస్తా ఉన్నారు. రైతులకు సంబంధించిన విషయంలో రాక్షసానందం వద్దు, రాజకీయం వద్దు అనే మాటని సందర్భంగా కోరుతా ఉన్నాను.
అంటే చెప్పులు పెట్టేది రైతు కింద రైతులు కాదంటారా మీరు?
నేను అట్లా కాదు, కొన్ని నేను హండ్రెడ్ పర్సెంట్ కాదని చెప్పలేదు కదా. కొంత కృత్రిమ ఇబ్బంది క్రియేట్ చేసిన తర్వాత ఎవరైనా కూడా వాళ్ళ ఆందోళన చెందుతారు కదా. వాళ్ళ ఆందోళన చెందుతలేరని అనలేదే, రైతులు ఆందోళన చెందుతున్నారు. నేను వారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రాష్ట్ర ప్రభుత్వంగా విత్తనాలు, విద్యుత్ తదితర అంశాలకు సంబంధించి మేము బాధ్యత వహిస్తాం. ఎరువులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం బాధ్యత. మీరు మేము అందరం కలిసి బాధ్యత వాళ్ళని ఒత్తిడి తేవాల్సిందే. అందుకే గత పార్లమెంట్లో మొత్తం అల్లరి జరుగుతూ ఉంది. యాభై వేల మెట్రిక్ టన్నులు ఇస్తామన్నారు. ఇవాళ కూడా వ్యవసాయ శాఖ మంత్రి గారు గట్టిగా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసిర్రు, మళ్ళీ దీన్ని ప్రత్యేకించి పోతా ఉన్నారు. ఇవన్నీ జరుగుతుంటే కూడా ఇటువంటి టెంపరీ ఒక అబ్స్ట్రక్షన్ క్రియేట్ చేసి పబ్లిక్ ప్యానిక్ సిస్టమ్ క్రియేట్ చేసే విధానం ఏదైతే అది మంచిది కాదన్న.
మీరు చట్టపరమైన చర్యలు తీసుకున్నారు సార్.
తెలంగాణ
ఇలాంటి తప్పుడు కథనాలు అని చెప్పి మీరు మీద ప్రభు- ప్రభుత్వ మంత్రిగా మీరు చెప్తున్నారు. అట్లాంటి వాటిని ఏమైనా గుర్తించారు ఇంతవరకు?
మాకు సరే, ఇప్పుడు అట్లా ఏదైనా మాట్లాడితే దానికి సంబంధించి అనేక సందర్భాలు మీకు తెలుసు. మీడియాకున్న స్వేచ్ఛను ప్రజలకు సౌకర్యంగా ఉపయోగిస్తే మంచిది. ఆ particular, I'm not saying all other, ఆ పర్టికులర్ ఎజెండాతో పనిచేసేటువంటి ఆ వ్యవస్థకు
తెలంగాణకి ఎంత మెట్రిక్ ఎంత మెట్రిక్ టన్నుల యూరియా అవసరం? మీరు ఎంత కోరినారు? సెంట్రల్ గవర్నమెంట్ ఎంత శాంక్షన్ చేసింది?
మాకు మా నేచురల్ డిమాండ్ ప్రతి సంవత్సరానికి వచ్చేటువంటి సంబంధించి జిల్లాలకు అరవై శాతం మాత్రమే వచ్చింది ఇవాళ డేట్ వరకు. వరంగల్ లాంటి హనుమకొండ జిల్లాకు నలభై శాతమే వచ్చింది. సో దానికి సంబంధించి ఎగ్జాక్ట్ ఫిగర్ ఈరోజే తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రెస్ కాన్ఫరెన్స్ చేసినారు కన్సర్న్ మినిస్టర్గా. నా దగ్గర కూడా ఉన్నది డేటా, కానీ కార్లు తెప్పించుకుంటే ఒక నిమిషం చెప్తా. మాకు అరవై శాతం మాత్రమే వచ్చింది, మిగతా రాకపోవడం వల్ల ఇబ్బంది కలుగుతూ ఉంది.
దీని వెనుక ఏమైనా కుట్ర ఉందా సార్? ఆర్ఎఫ్సిఏలో తరచూ సాంకేతిక ఇష్యూ వస్తుంది, మీరు పక్కన రామగుండం ఎమ్మెల్యే గారు కూడా ఫైట్ చేస్తున్నారు.
మీరు ముందస్తు ప్రపోజల్స్ ఏమేమి పంపలేదని
అది రామగుండం వారు స్వయంగా వారు ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
ప్రపోజల్స్ ఏం పంపలేదు ముందస్తుగా అని చెప్తున్నారు.
ఏంది
అవసరం ఉన్న ప్రపోజల్స్ యూరియాది పంపలేదు.
అంటే మీరు ఒప్పుకుంటున్నట్టే వాస్తవం, మెటీరియల్ పంపుతలేరని. మేము ప్రతి సంవత్సరము కొంత బఫర్ స్టాక్ తోటి, నేను మార్కెట్ చైర్మన్ కూడా చేసిన, ఎరువులకు సంబంధించినటువంటి విధానంలో నూటికి నూరు శాతం అవగాహన ఉంది. రాష్ట్ర ప్రభుత్వాల విజ్ఞాపన, వ్యవసాయ శాఖకు సంబంధించి కేంద్ర వ్యవసాయ శాఖ, అదేవిధంగా ఎరువుల శాఖకు సంబంధించి ఒక సమన్వయంతో జరుగుతుంది కోఆర్డినేషన్లో. రాష్ట్ర ప్రభుత్వం తరఫున అన్ని నివేదికలు అన్ని నివేదికలు పోవడమే కాదు, దయచేసి మళ్ళీ ఎదురుదాడి మానుకోవాలి వాళ్ళు. ముఖ్యమంత్రి గారు స్వయంగా, పార్లమెంటు సభ్యులు స్వయంగా, రాష్ట్ర వ్యవసాయ మంత్రి స్వయంగా అనేక సందర్భాల్లో జరుగుతున్నటువంటి యూరియా షార్టేజీ మీద ప్రభుత్వం దృష్టికి తెచ్చిన తర్వాత కూడా దున్నపోతు మీద వాన పడ్డట్టు వ్యవహరిస్తూ ఉల్టా సరి అయిన విధంగా సమాచారం ఇయ్యలే, ఇండెంట్ ఇయ్యలే అంటే ఇంతకంటే దౌర్భాగ్యమైన ముచ్చట లేదు. ఇండెంట్ ఇయ్యలే, ఒక్కో రోజు అయింది, రెండు రోజులు అయింది, షార్టేజ్ కనబడతలేదా? రైతుల ఎడ్యుకేషన్ కనబడతలేదా?
కాబట్టి ప్రభుత్వం బాధ్యతగా వ్యవహరించాలి అని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఫసల్ బీమా వస్తుందా సార్ ఈ సీజన్లో? ఫసల్ బీమా దాని మీద నిర్ణయం తీసుకున్నారు కదా, ఈ సీజన్లో ఉంటుందా?
ఫసల్ బీమా దానికి సంబంధించి రైతు భరోసా, రైతు బోనసు, గిట్టుబాటు ధర వాటన్నిటికి సంబంధించి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వంలో రైతుల సంక్షేమం తీసుకున్న నిర్ణయాలు ఇంకోటి తీసుకోడు. ఎక్కడ కూడా రైతులకు ఇబ్బంది లేకుండా చూసేటువంటి బాధ్యత మా ప్రభుత్వం ఉంది. ఇంకా
బీఆర్ఎస్ అడుగుతారా సార్? మద్దతు అడుగుతారా సార్? వైస్ ప్రెసిడెంట్ విషయంలో బీఆర్ఎస్ మద్దతు అడుగుతారా సార్?
ఇండియా అలయన్స్ పార్టీ అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కాదు. కాబట్టి పార్టీ హైకమాండ్ డిసిషన్ మేరకు అందరిని అడుగుతారని చెప్పి చెప్పినారు మొన్న కూడా ముఖ్యమంత్రి గారు. వాళ్ళ నాయకత్వం అందరూ కూడా ఇక్కడికి వస్తారు, అందరికీ లేఖలు రాస్తారు, అందరినీ కలుస్తారు. ఇది అన్నిటికంటే ఎక్కువ కూడా తెలుగు బిడ్డగా మీకు మీరుగా మద్దతునేమో అడుగుతారు. దేనికి కూడా ఎవరు అడిగేటువంటి అవసరం కాదు కదా. సో దయచేసి ఇరవై నాలుగు ఇరవై ఐదు కార్యక్రమాల్ని విజయవంతం చేయడానికి మీ అందరి సహకారం కోరుతా ఉన్నాం. అదేవిధంగా నిన్న గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి గారు ఒక కొంత మాకు సంబంధించినటువంటి ఒక చిన్న సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సమావేశం ద్వారా అది అధికారిక సమావేశం కాదు, మళ్ళీ ఎవరో మమ్మల్ని విలువలే అట్లా కాకుండా అది అధికార సమావేశం కాదు. అందుబాటులో ఉన్న కొంత ముఖ్యులను, ముగ్గురు మంత్రుల్ని, శాసనసభ్యుల్ని పిలిచి జిల్లాకు సంబంధించిన ప్రధాన సమస్యలు, ప్రజా అంశాలు, తీసుకోవాల్సినటువంటి అభివృద్ధిపరమైన నిర్ణయాలకు సంబంధించి కొంత డిస్కషన్ చేసినాం. త్వరలో ఈ జిల్లాకు సంబంధించి, ఉమ్మడి జిల్లాకు సంబంధించి సమగ్ర అభివృద్ధి, ఎందుకంటే గత పది సంవత్సరాలుగా ఈ జిల్లాకు సంబంధించిన కొన్ని అంశాల లోపల రైతాంగానికి, ప్రజలకు అన్యాయం జరిగింది.